ఓం నమః శివాయ. నేను నా వీడియో ఆల్మోస్ట్ అందరూ చూశారని అనుకుంటున్నాను. అయినా కూడా మీ ముందుకు మరొక వీడియోతో ఎందుకు వస్తున్నానంటే, ఈ Paytm గొర్రె బిడ్డలు ఇంకా కూడా ఆవు నెయ్యిలో కొవ్వు కలవలేదు, జంతు కొవ్వు కలవలేదు, లేకపోతే లడ్డు నెయ్యిలో జంతు కొవ్వు కలవలేదు అని చెప్పి పోస్టులు పెడుతున్నారు. అవి చూసి మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. సరే, జంతు కొవ్వు కలవలేదు, ఏం కొవ్వు కలిపారు, ఏం నెయ్యి కలిపారు, ఆ నెయ్యిని ఎట్లా తయారు చేసినా చెప్పండి. అంటే మీ నివేదికని బట్టే కదా మీరు మాట్లాడుతున్నారు. ఆ నివేదికలో క్లియర్గా ఉంది, పాలే లేకుండా నెయ్యిని తయారు చేసినారంట. ఆ మ్యాజిక్ ఏదో చెప్పండి మాకు. పాపం అందరూ వేలు వేలు ఖర్చు పెట్టి నెయ్యిని కొంటున్నారు. ఆ మ్యాజిక్ అయితే చెప్పండి. మీకు నేను చెప్పే కదా, మీకు రాజకీయం చేసేది రాదు, రాజకీయాలు మాట్లాడలేరు, పొట్ట పొడిస్తే ముక్కు రాదు, చదువుకోలేదు మీలో సగం మంది, సగం మంది నిశానిగాళ్ళే. సరే, ఇంకా మీ కర్మ, మిమ్మల్ని ఎవరు మార్చలేరు. మీరు ఇంకా బాగుపడరు, బాగుపడలేరు కూడా. మీరు ఇంకా రారు అధికారంలోకి, అది క్లియర్, ప్రజలకే తెలుసు మీరు ఆడుతున్న డ్రామాలు. ఇంకా మీ గురించి మాట్లాడి కూడా నా టైం వేస్ట్. అది పక్కన పెడితే, నేను ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఏమిటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి